Hello friends, welcome to our channel. Friends, ఈ వీడియోలో తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్లో GK పార్ట్లోని ఇండియన్ హిస్టరీ నుంచి రిపీటెడ్గా అడుగుతున్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్కి సంబంధించిన డిస్కషన్ అయితే చూద్దాము. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్ని 30 డేస్లోనే క్రాక్ చేసి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలి అనుకునేటువంటి ప్రతి క్యాండిడేట్ తీసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మెటీరియల్స్ అండి ఇవి. సో ఇందులో మీకు తెలంగాణ ప్రీవియస్ కోర్ట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్తో పాటు GK అన్ని టాపిక్స్కి సంబంధించిన 10,000 ప్లస్ బిట్స్ ఇంగ్లీష్ మీడియంలో, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన అన్ని టాపిక్స్ కలిపి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ ఇవి 10,000 ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. దీంతో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ GK ఇలాగా అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మేము మీకు 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత TGPSC అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది హోమ్ పేజ్లో. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు ఈ కోర్స్ కనిపిస్తుంది. మీరు ఇమ్మీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ముందుగా GK అలాగే ఇంగ్లీష్కి సంబంధించి మేము రిపీటెడ్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్తో పాటు ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో ఎక్కువసార్లు అడిగినటువంటి బిట్స్ అన్నీ కలిపి 20,000 ప్లస్ బిట్స్ అయితే మీకు 199 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నాము. రాబోయేటువంటి జిల్లా కోర్టు ఉద్యోగాలతో పాటు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కూడా మీకు ఆ మెటీరియల్స్ అయితే యూజ్ అవుతాయి. సో కాబట్టి మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి BSK jobs అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత హోమ్ పేజ్లో మీకు TGPSC అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేస్తే మీకు 199 రూపీస్కి సంబంధించినటువంటి కోర్స్ అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ తీసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ అనేది ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది కాబట్టి సో నేను మీకు ఇంగ్లీష్లోనే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. సో ఇక్కడ చూసుకుంటే, after returning from South Africa Gandhiji launched his first successful satyagraha in అని చెప్పేసి అడిగారు. సో సౌత్ ఆఫ్రికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత గాంధీజీ తన యొక్క మొదటి సక్సెస్ఫుల్ విజయవంతమైనటువంటి సత్యాగ్రహాన్ని ఎక్కడ లాంచ్ చేశారు అంటే ఆయన బర్దోలి అనేటువంటి ప్రాంతంలో ఆయనకు సంబంధించిన ఆయన మొదటి ఒక సక్సెస్ఫుల్ సత్యాగ్రహాన్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ మీరు ఇక్కడైతే చూడొచ్చు. సో గాంధీజీ దక్షిణాఫ్రికా నుండి తిరిగి వచ్చిన తరువాత చంపారన్లో తన మొదటి విజయవంతమైనటువంటి సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. మహాత్మా గాంధీ 1917లో బీహార్లోని చంపారన్లో అణచివేతకు గురైనటువంటి యూరోపియన్ ఇండిగో ప్లాంట్లకు సంబంధించి వ్యతిరేకంగా సత్యాగ్రహంతో తన సత్యాగ్రహాన్ని ఆయన ప్రారంభించడం జరిగింది. Next question, which one of the following Indian freedom fighters coined the slogan Jai Hind అని చెప్పేసి అడిగారు. సో జై హింద్ అనేటువంటి ఈ పర్టికులర్ స్లోగన్ని ఎవరు అనడం జరిగింది అని చెప్పేసి ఇక్కడ మనకి క్వశ్చన్ అయితే వచ్చింది.
ఇది చాలా ఇంపార్టెంట్ బిట్టు, చాలాసార్లు అడిగారు. సో ఇది మనకి రైట్ ఆన్సర్ వచ్చేసి సుభాష్ చంద్రబోస్ అనమాట. సో ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ చూసుకున్నట్లయితే మనకి సుభాష్ చంద్రబోస్ జై హింద్ అనేటువంటి నినాదాన్ని రూపొందించడం జరిగింది. దీనిని సుభాష్ చంద్రబోస్ భారత జాతీయ సైన్యం యొక్క యుద్ధ కేకగా చిరస్థాయిగా నిలిపారు. సో ఈ నినాదం మరియు యుద్ధ కేకలు భారతదేశంలో సర్వసాధారణంగా ప్రసంగాలు మరియు కమ్యూనికేషన్లో భారతదేశం పట్ల దేశభక్తిని సూచిస్తాయి. సో హింద్ అని కూడా పిలుస్తారు అని చెప్పేసి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఉంది. Next question, who among the following had read the English version of presidential address in Tripura session of Indian National Congress 1939 అని చెప్పేసి క్వశ్చన్ అయితే వచ్చింది. సో 1939లో భారత జాతీయ కాంగ్రెస్కి సంబంధించి త్రిపుర సెషన్లో జరిగినటువంటి రాష్ట్రపతి ప్రసంగం యొక్క ఆంగ్ల వర్షన్ను ఎవరు చదివారు అని చెప్పేసి క్వశ్చన్ అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి శరత్ చంద్రబోస్ గారు దీనికి సంబంధించి ఈ యొక్క ఇంగ్లీష్లో ఆయన చదవడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడండి, ఆన్సర్ ఏ అనమాట. భారత జాతీయ కాంగ్రెస్ 1939 త్రిపుర సెషన్లో శరత్ చంద్రబోస్ అధ్యక్ష ప్రసంగం యొక్క ఆంగ్ల సంస్కరణను చదివారు. Next question, while delivering the presidential address the Congress president who advocated the introduction of Roman script for Hindi language అని చెప్పేసి క్వశ్చన్ అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి సుభాష్ చంద్రబోస్ రైట్ ఆన్సర్ అండి. అధ్యక్ష ఉపన్యాసం చేస్తూ హిందీ భాషకు రోమన్ లిపిని ప్రవేశపెట్టాలని వాదించినటువంటి కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు అంటే సుభాష్ చంద్రబోస్ గారు. సో ఇక్కడ చూసుకుంటే సుభాష్ చంద్రబోస్ అధ్యక్ష ఉపన్యాసం చేస్తూ హిందీ భాషకు రోమన్ లిపిని ప్రవేశపెట్టాలని చెప్పేసి సూచించడం జరిగింది. Next one, where was the first All India Kisan Sabha formed అని చెప్పేసి అడిగారు. సో ఆల్ ఇండియా కిసాన్ సభ మొదట ఫామ్ చేసింది ఎక్కడంటే లక్నోలో అండి. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఆన్సర్ ఏ అనమాట. సో మొదటి అఖిల భారత కిసాన్ సభ లక్నోలో ఏర్పడింది. 1929లో ఏర్పడినటువంటి సహజానంద సరస్వతి నేతృత్వంలో బీహార్లోని కిసాన్ సభ ఉద్యమం ప్రారంభమైంది. Next question, Vinoba Bhave was chosen as the first satyagrahi of the individual satyagraha, who was the second అని చెప్పేసి అడిగారు. సో వ్యక్తిగత సత్యాగ్రహానికి మొదటి సత్యాగ్రహిగా వినోబా భావే ఎంపికైతే రెండో వ్యక్తి ఎవరు అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అయితే ఉంది. సో దీనికి సంబంధించి రైట్ ఆన్సర్ వచ్చేసి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, 1940లో ప్రారంభించినటువంటి వ్యక్తిగత సత్యాగ్రహంలో మొదటి సత్యాగ్రహిగా వినోబా భావేను మహాత్మా గాంధీ ఎన్నుకున్నారు. వ్యక్తిగత సత్యాగ్రహ యొక్క మొదటి సత్యాగ్రహం 17 అక్టోబర్ 1940న ప్రారంభించబడింది. పండిట్ జవహర్లాల్ నెహ్రూ రెండవ సత్యాగ్రహి అని గుర్తుంచుకోవడం ముఖ్యం. నెక్స్ట్ వన్ వచ్చేసి who was the man to propose a separate state for the Muslims of India for the first time అని చెప్పేసి అడిగారు. సో దీనికి రైట్ ఆన్సర్ మహమ్మద్ ఇక్బాల్ అండి. భారతదేశంలోని ముస్లింల కోసం మొదటిసారిగా ప్రత్యేక రాష్ట్రాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎవరు అంటే మహమ్మద్ ఇక్బాల్. సో ఇక్కడ చూసుకుంటే మహమ్మద్ ఇక్బాల్ భారతదేశంలోని ముస్లింలకు ప్రత్యేక రాష్ట్రాన్ని మొదటిసారిగా ప్రతిపాదించినటువంటి వ్యక్తి అండి. Next question, Balagangadhar Tilak was given the epithet Lokmanya during అని చెప్పేసి అడిగారు. సో బాలగంగాధర్ తిలక్ లోకమాన్య అనేటువంటి బిరుదు ఎప్పుడు ఇవ్వబడింది అంటే హోమ్ రూల్ ఉద్యమం జరుగుతున్నటువంటి టైంలో ఆయనకి లోకమాన్య అని చెప్పేసి బిరుదైతే ఇచ్చారు. సో హోమ్ రూల్ ఉద్యమంలో బాలగంగాధర్ తిలక్కు లోకమాన్య అనేటువంటి బిరుదైతే ఇవ్వడం జరిగింది. సో బ్రిటిష్ కలోనియల్ అధికారులు ఆయనను భారత అశాంతికి తండ్రి అని చెప్పేసి కూడా పిలిచారు. అతనికి లోకమాన్య అనేటువంటి గౌరవ బిరుదును కూడా ఇవ్వబడింది. దీని అర్థం ప్రజలచే ఆమోదించబడినది అని వారి నాయకుడిగా చెప్పుకోవడం అని చెప్పేసి మీనింగ్ అయితే ఉంది. Next question, the leader of Bardoli Satyagraha was అని చెప్పేసి అడిగారు. సో బర్దోలి సత్యాగ్రహ లీడర్ ఎవరంటే, సో మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్లో విత్తల్భాయ్ పటేల్ అని, మహాత్మా గాంధీ అని, వల్లభభాయ్ పటేల్ అని, మహాదేవ్ దేశాయ్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ బర్దోలి సత్యాగ్రహకి సంబంధించి లీడర్గా ఎవరు వ్యవహరించారు అంటే వల్లభభాయ్ పటేల్ అండి. ఓకే, బర్దోలి సత్యాగ్రహ నాయకుడు ఎవరు అంటే Vallabhbhai Patel. Next question, Lahore session of Muslim League 1940 was presided over by అని చెప్పేసి అడిగారు. సో ఇక్కడ చూసుకుంటే మహమ్మద్ అలీ జిన్నా అండి, చాలా important bit. So option C right answer. Lahore session of Muslim League 1940 was presided over by అంటే ముస్లిం లీగ్ లాహోర్ సెషన్ 1940 ఎవరి అధ్యక్షతన జరిగింది అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. సో మహమ్మద్ అలీ జిన్నా నేతృత్వంలో జరిగింది. Next one, an article why I am an atheist was written by. Okay, why I am an atheist అనేటువంటి బుక్ ఎవరు రాశారు అంటే భగత్ సింగ్ అనమాట. సో భగత్ సింగ్ గారు రాసినటువంటి బుక్ అది. Next question, who hailed Gandhi's call for Quit India as an epic movement? Okay, Quit India అనేది ఒక ఎపిక్ మూమెంట్గా, ఇతిహాస ఉద్యమంగా పేర్కొన్నది ఎవరు అంటే సుభాష్ చంద్రబోస్ గారండి. ఓకే, సుభాష్ చంద్రబోస్ గారు ఈ యొక్క క్విట్ ఇండియా మూమెంట్ని, గాంధీజీకి సంబంధించిన క్విట్ ఇండియా మూమెంట్ని ఎపిక్ మూమెంట్గా పేర్కొనడం జరిగింది. సో ఇవి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అండి. ఓకే, మరికొన్ని బిట్స్ అయితే చేస్తాను. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.